Hyderabad–Yadagirigutta మధ్య MMTS మూడో దశ పనులకు త్వరలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భూమి పూజ చేస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో ఈరోజు ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొమరవెల్లి, జోగులాంబ రైల్వే స్టేషన్లు త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం 5 వందే భారత్, 2 అమృత్ భారత్ రైళ్లను తెలంగాణకు ఇచ్చిందన్నారు. దాదాపు 5.5 లక్షల కోట్లతో 3 హైస్పీడ్ రైల్ కారిడార్లు రాష్ట్రానికి రానున్నాయని తెలిపారు. మేడారం జాతరకు కేంద్రం ప్రకటించిన నిధులను రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత తనదేనని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పీఎం ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రానికి 4.30 లక్షల ఇళ్లు కేటాయించినట్లు చెప్పారు. జాతీయ రహదారుల నిర్మాణంలో తెలంగాణకు పెద్దపీట వేశామన్నారు. నైని బొగ్గుగన్ల వ్యవహారంలో రాష్ట్ర మంత్రులు రెండు వర్గాలుగా విడిపోయారని, బీఆర్ఎస్ కాంగ్రెస్ వైఖరి వల్లే సింగరేణి అభివృద్ధి కుంటుపడిందని ఆరోపించారు.
దేశంలో ఏ రాష్ట్రానికి లేని విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ కనెక్టివిటీ చేస్తూ ఈ యొక్క కేటాయింపులు కోసం ప్రభుత్వం ప్లాన్ చేసిందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. 47,984 కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి. అవి అనేక రకాల ట్రాక్ల నిర్మాణం కానీ, లేకపోతే ఎలక్ట్రిఫికేషన్ కానీ, ఇప్పటికే ఆల్మోస్ట్ 100% ఎలక్ట్రిఫికేషన్ పూర్తయిపోయింది. ఇప్పటికే మనకు తెలుసు, 5 వందే భారత్ ట్రైన్లు మన తెలంగాణకు వచ్చాయి. ఇటీవల 2 అమృత్ భారత్ రైళ్లు మన తెలంగాణ నుంచి వెళ్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే 900 కిలోమీటర్ల న్యూ రైల్ ట్రాక్ నిర్మాణం పూర్తయింది తెలంగాణలో గత 14 సంవత్సరాలుగా. అదేవిధంగా 100% ఎలక్ట్రిఫికేషన్ ఇంతకుముందు చెప్పినట్టు 1115 కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ సంబంధించినటువంటి ఎలక్ట్రిఫికేషన్ యాక్టివిటీ పూర్తయిందనే విషయాన్ని ఈ సందర్భంగా.